Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేయడం ద్వారా మీరు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది కూడా ఎక్కువగా ఫేస్ చేస్తున్న ప్రాబ్లం ప్రీ మెచ్యూర్ ఎజాక్యులేషన్, అంటే సరైన సమయంలో స్తంభించకపోవడం, స్తంభించిన త్వరగా పడిపోవడము, త్వరగా స్ఖలనం కావడము, ఇలా అనేక రకాలైన ప్రాబ్లమ్స్ని ఈ మధ్యకాలంలో చాలామంది ఫేస్ చేస్తున్నారు. వీటి మీద అనేక రకాలైనటువంటి వీడియోస్ కూడా, అనేక రకాల చిట్కాలు కూడా నేను చెప్పడం జరిగింది. అయితే ఆ చిట్కాలు వాడుకోవచ్చు, దానికి దీనికి ఎలాంటి సంబంధం లేదు. అయితే చాలామంది ఈ చిట్కాలు వాడుకుంటూ కూడా మనము తినేటువంటి ఆహార పదార్థాల్లో కూడా కొన్ని ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ ప్రాబ్లమ్ని చాలా త్వరితంగా మనము తగ్గించుకోవచ్చు. సో అలాంటి చిట్కానే ఈరోజు మీకు చెప్పబోతున్నాను. అయితే చాలామంది అనేక రకాలైన కారణాల వల్ల, ఒత్తిళ్ల వల్ల కానివ్వండి, హార్మోన్ లోపం కావచ్చు, మరే ఇతర కారణాల వల్ల అయినా సరే మీ శక్తి కనుక తగ్గినట్లయితే, మీకు తగ్గినట్లు అనిపిస్తున్నట్లయితే, అది స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నట్లయితే ఈ చిట్కా అనేది మీకు చాలా చక్కగా పనిచేస్తుంది. సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం డాక్టర్ల పర్యవేక్షణలో మీరు మందులు వాడడం వల్ల త్వరగా ఉపశమనం అనేది మీరు పొందవచ్చును. ఓకేనా? అయితే చాలామంది ఏం చేస్తున్నారంటే ఈ లోపాన్ని కప్పిపుచ్చుకోవడం కొరకు అనేక రకాలైనటువంటి మెడిసిన్స్ని వాడుతూ ఉన్నారు. ప్రస్తుతానికి ఇవాళ గడిస్తే చాలు, ఎరెక్షన్ అవుతే చాలు, తర్వాత చూసుకోవచ్చులే అని ఇలా ట్యాబ్లెట్స్కి అలవాటు పడుతున్నారు. ముఖ్యంగా వయాగ్రా లాంటి మెడిసిన్కి ఎక్కువ మంది అలవాటు పడుతున్నారు. దానివల్ల వారు ఇన్స్టెంట్గా ఎనర్జీ పొంది అప్పటికప్పుడు కానిచ్చుకున్నా కూడా నెక్స్ట్ టైంకి మళ్ళీ మెడిసిన్ వేస్తే కానీ వాడ లేవలేనటువంటి పరిస్థితికి రావడం జరుగుతుంది. క్రమంగా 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 దాన్ని బానిస అయిపోతారు. కొద్ది రోజుల్లో మీరు పూర్తిగా ఫ్లాట్ అయిపోతుంది, ఇంకా ఏమీ చేయలేని పరిస్థితికి వస్తారు. కాబట్టి మనము ఏదైనా సరే న్యాచురల్గానే మనము మన ఎనర్జీని మనం తిరిగి పొందాలి. అది కేవలము ఆయుర్వేదము పథ్యం చేయడం ద్వారా మాత్రమే మీకు సాధ్యమవుతుంది. అయితే ఇకపోతే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను మనకు మీరు ఇదివరకు చెప్పిన చిట్కాలు ఫాలో అవుతున్నా పర్వాలేదు, ఈ చిట్కాను కూడా ఫాలో అయినా కూడా మీకు ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏం ప్రాబ్లం ఉండదు, చాలా చక్కని రిజల్ట్ ఉంటుంది, మంచి ఎరెక్షన్ పొందొచ్చు. సో ఆ చిట్కా ఏంటి అని అంటే బచ్చలాకు. మనం చేయవలసింది చాలా చాలా సింపుల్. బచ్చలాకు చాలా మంది కూరలలో, వేపులలో, పచ్చళ్ళలో వాడుతూనే ఉంటారు. ఈ బచ్చలాకును తీసుకొని వచ్చి బాగా మెత్తగా నూరి ముద్దలాగా చేయండి, అంతే. దీన్ని ఏం చేయండి, మీరు పడుకునే ముందు మీ లింగానికి ముందట భాగాన్ని వదిలిపెట్టి ఈ వెనక భాగానికి లేపనంలాగా రాసి ఒక గుడ్డతోటి కట్టుకొని పడుకోండి, అంతే.
ఇలా కనుక చేస్తే ఏంటంటే అక్కడున్న నరాలకు సత్తువ బలం అనేది బాగా పెరిగి ఎరెక్షన్ ఎక్కువసేపు ఉండడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ చిట్కాను ఖచ్చితంగా ముప్పై నుంచి నలభై ఐదు రోజులు క్రమం తప్పకుండా పాటించాలి. చాలామంది అడుగుతారు ఇది రాసుకున్నాక మళ్ళీ మేము పాల్గొనవచ్చా లేదా అని. అయితే ఇది రాత్రంతా పెట్టుకొని ఉండాలి కాబట్టి ఒకవేళ మీరు పాల్గొన్న తర్వాత మీకు కెపాసిటీ ఉంటే పాల్గొన్న తర్వాత ఇది ఫాలో అవ్వచ్చు, లేదు అని అంటే రోజు చేసుకుంటూ రండి. ఓకేనా? అయితే ఈ బచ్చలాకు అనేది మనకు తెలియకుండానే ఎన్నో రకాలైనటువంటి లాభాలు కూడా చేస్తుంది. అయితే ముఖ్యంగా వయసు ఎక్కువగా ఉన్నవారికి కూడా ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. వారిలో కూడా మంచి ఎరెక్షన్ని, కోరికల్ని కలిగించడానికి కూడా ఈ బచ్చలి అనేది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఇంకా అంతేకాకుండా ఈ బచ్చలి ఆకును కనుక మనం రోజు కూరలాగా కనీసం వారానికి ఒక రెండు సార్లైనా ఈ కూరలాగా వండుకొని తిన్నట్లయితే వీర్య కణాల సంఖ్య కూడా విపరీతంగా పెరుగుతూ రావడం అనేది కూడా గమనించవచ్చు. అంతేకాకుండా ఈ బచ్చలాకు రసాన్ని కనుక రోజుకు ఇరవై గ్రాముల చొప్పున తాగినట్లయితే కిడ్నీలో ఉన్నటువంటి రాళ్ళు కూడా తగ్గిపోతాయి. అయితే ఈ బచ్చలాకు అనేది చాలా మంది కూడా ఈ మధ్యకాలంలో చాలా తక్కువగా తీసుకుంటుంటారు. ఇది వాడండి, ఖచ్చితంగా మీకు రిజల్ట్ ఉంటుంది. ఒక తోటకూర, ఒక పాలకూరతో పాటుగా దీన్ని కూడా ఒక రోజుకు వారానికి ఒకటి రెండు సార్లైనా వాడండి, మీకే దీని యొక్క ఫలితం ఎలా ఉందనేది మీకు తెలిసిపోతుంది. ఓకేనా? సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.